చాలామంది చారిత్రక ప్రదేశాలు అంటే ఎంతో ఇష్టపడతారు. ఎప్పుడూ బెస్ట్ హిస్టారికల్ ప్రదేశాల కోసం ఇంటర్నెట్లో వెతుకుతూ ఉంటారు. ఏదైనా నచ్చితే వెంటనే వెళ్ళిపోతారు. అలాంటి వారి కోసం కొన్ని హిస్టారికల్ ప్రదేశాలు ఈ స్టోరీలో ఉన్నాయి. ఇవి వరల్డ్లోనే the best. జీవితంలో ఒక్కసారైనా చూడాలి. మరి ఆ హిస్టారికల్ ప్లేసెస్ ఏంటి ఈరోజు తెలుసుకుందాం. ఒకటి బార్ ఐదు ఇండోనేషియాలోని బోరోబుదూర్ తొమ్మిదవ శతాబ్దం నాటి ఈ మహాన్ బౌద్ధ ఆలయం జావా ద్వీపంలో మోగ్జాకార్తా సమీపంలో ఉంది. ఏడు వందలలో నిర్మించబడినప్పటికీ అగ్నిపర్వత విస్ఫోటనాల కారణంగా రెండు వందల నుంచి మూడు వందల సంవత్సరాల తర్వాత విస్మరించబడింది. పద్దెనిమిది వందలలో బ్రిటిష్ వారు దీన్ని కనుగొని పునరుద్ధరించారు. ఈ ప్రకృతి రమణీయమైన ప్రాంతంలో ఉన్న ఈ ఆలయం ఇప్పుడు ఇండోనేషియాలో ప్రముఖ పర్యాటక ఆకర్షణ. రెండు బార్ ఐదు చిలీలోని ఈస్టర్ ద్వీపం దక్షిణ పసిఫిక్ మహాసముద్రంలోని చిలీకి చెందిన ఈ ద్వీపం మోయి అనే దిగ్గజ విగ్రహాలకు ప్రసిద్ధి. పన్నెండవ శతాబ్దం నుండి రాపానుయి ప్రజలు ఇక్కడ నివసిస్తున్నారు. వందలాది మోయి విగ్రహాలు ద్వీపం చుట్టూ ఉన్నాయి. ప్రతి విగ్రహం ప్రత్యేకమైనది, పూర్వీకులను సూచిస్తుందని నమ్ముతారు. చైనాలోని టెర్రకోట ఆర్మీ నాలుగు వందల డెబ్బై ఐదు బీసీ నుంచి రెండు వందల ఇరవై ఒక్క బీసీ వరకు కిన్ షి హువాంగ్ సమాధిని కాపాడేందుకు నిర్మించబడిన ఈ వేలాది టెర్రకోట యోధుల విగ్రహాలు అద్భుతమైనవి. పంతొమ్మిది వందల డెబ్బైలలో ఒక రైతు బావిని త్రవ్వేటప్పుడు ఇవి కనుగొనబడ్డాయి. ఏడు వందల వేల మంది కార్మికులు ఈ ప్రాజెక్టులో పాల్గొన్నారని అంచనా. ఐదు బార్ ఐదు కంబోడియాలోని అంగోర్ వాట్ ఇది తొమ్మిది వందల ఏడి నుంచి పద్నాలుగు వందల ఏడి వరకు నిర్మించబడిన హిందూ బౌద్ధ దేవాలయ సముదాయం. నూట అరవై రెండు పాయింట్ ఆరు హెక్టార్లు ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు నాలుగు వందల ఒకటి పాయింట్ ఎనిమిది ఎకరాలు విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయం మొదట పదకొండు వందల యాభై సిఈలో విష్ణువుకు అంకితం చేయబడిన హిందూ ఆలయంగా నిర్మించబడింది. తరువాత శతాబ్దం చివరి నాటికి ఇది క్రమంగా బౌద్ధ దేవాలయంగా రూపాంతరం చెందింది. పన్నెండవ శతాబ్దంలో పురాతన ఖమెర్ను పాలించిన హిందూ రాజు సూర్యవర్మన్ నిర్మించిన ఈ ఆలయం ఆర్కిటెక్చర్ అద్భుతం. ఈ సముదాయం చాలా పెద్దది. దీన్ని పూర్తిగా చూడడానికి రెండు రోజులు అవసరం. నాలుగు బార్ ఐదు ఈజిప్టులోని గిజా పిరమిడ్స్ ఈ ఐకానిక్ పిరమిడ్లు స్ఫింక్స్తో పాటు ప్రాచీన ప్రపంచంలోని ఏడు అద్భుతాలలో మిగిలిన ఏకైక స్మారకం. ఫారావోల సమాధులుగా నిర్మించబడిన ఈ పిరమిడ్లు.